మనకున్న ఈ నియమ నిబంధనల వల్లే చాలామంది హిందూ ధర్మంలో అంటే మీకు ముక్కోటి దేవతలు, ముప్పై నాలుగు వేల నియమ నిబంధనలు ఉన్నాయి కాబట్టే అంటే మత మార్పిళ్ళు జరుగుతున్నాయనో లేదో ఇలాంటి కొన్ని వితండ వాదాలు వినిపిస్తూ ఉంటాయి. మాకు ఇన్ని ఉండవు, మేము ఒకసారి అలా ప్రేయర్ చేసుకుంటే సరిపోతుంది, లేదా మేము ఒక్కసారి మక్కాకి వెళ్ళొస్తే సరిపోతుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. అంటే మనకి సంబంధించి వచ్చే ఈ చిన్న చిన్న సెటైర్లు, జోకులు లాంటివి కూడా వినిపిస్తూ ఉంటాయి. దానికి అనుగుణంగానే కొంతమంది అంటే తెలిసిన కొంచెం నాలెడ్జ్లో అసలు విషయాన్ని వదిలేసి కొసర్లు పట్టుకొని చెప్తూ ఉంటారు. లేదు లేదు మీరు ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అని కొన్ని కఠినమైన ఇవి చెప్తూ ఉంటారు. మీరు అలా చేయకపోతే ఇంకా ఇంత చేసిన పూజ ఇదైపోతుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందా?
అదైతే నిజం కాదు. ఇక్కడ ముక్కోటి అంటే మీరు ఈ పూజని ప్రేమ భక్తిగా శరణాగతితో చేస్తే చాలు, ఏ పూజ ఫలితమైన అసలు పూజ చెయ్యకపోయినా సరే మీకు నిజమైన శరణాగతి ఉంటే అది అనుకోగానే కూడా ఫలితం వస్తుంది. ఎందుకంటే దేవుడు అన్నవాడు మనకంటే చాలా గొప్పవాడు కాబట్టి మనము దేవుడికి ఇచ్చే అంత గొప్పవాళ్ళం కాదు ఒక రకంగా చెప్తే. అంటే నేను ఇది ఇలా చేస్తే, అంటే నేను ఆ కమలం పువ్వు ఇస్తేనే దేవుడు నాకు పని చేస్తాడు అంటే మనకి దేవుడికి ఇంక తేడా లేదు కదమ్మా, ఫస్ట్ థింగ్ అది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి అంటే మనం శరణాగతితో అంటే దేవుడి పైన భక్తిభావం, అదే భక్తిభావం కూడా ఏంటంటే భక్తి అనేది ఈ దేవతకి నాకు మధ్యలో ఉండే క కనెక్షన్. అంటే ఆ దేవతతో నేను కలవడానికి ఈ భక్తి అన్నది కనెక్షన్. కాబట్టి దాంతో శరణాగతి అంటే పూర్తిగా దేవుడికి సరెండర్ అయి చేస్తే అసలు వేటితోనూ పని లేదు. ఇంకా ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాము అని అంటే మన సంతృప్తి కోసమే. అంటే ఏంటంటే నాకు ఇది ఇస్తే హ్యాపీ ఎవరికైనా అని అన్నప్పుడు అది ఇవ్వడం అంతే తప్ప నేను ఇది ఇది ఇవ్వకపోతే దేవుడు నన్ను ఏమంటలేదు, నా హ్యాపీనెస్ కోసం నేను చేస్తున్నది అదంతే. మూడోది మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే ఇంతమంది దేవుళ్ళు ఎందుకున్నారు మనకు అసలు, ఇంతమంది దేవుళ్ళు ఎందుకున్నారు అంటే అది తెలుసుకోవడం కోసమే. మనంతా పూర్తిగా ఎలా ఉంటుందంటే సాధనా ప్రక్రియతో మీ సొంత అనుభవంతో మీరు నేర్చుకునే విధంగా ఉంటుంది తప్పితే ఎవరో చెప్తే మీకు అర్థమయ్యే విధానంలో ఉండదు. ఎందుకంటే నిజంగా చెప్తే మనలో మార్పు రావాలంటే మనమే కదా సాధన చేయాలి, అవునా? మరి అలాంటప్పుడు మనమే సాధన చేయాలి అన్నప్పుడు దానికి బోల్డన్ని ఎగ్జాంపుల్స్ ఏమిటి అంటే ఇప్పుడు మీరు స్కూల్లో జాయిన్ అయ్యారనుకో, ఎవరు జాయిన్ చేస్తారు? మీరు వెళ్ళి డైరెక్ట్గా జాయిన్ అవ్వలేదు, మీ నాన్నగారు అమ్మగారు వచ్చి జాయిన్ చేశారు. మీకు ఫీజులు ఎవరు కట్టారు? మీ నాన్నగారు అమ్మగారు. మీకు క్యారేజ్ ఎవరు కట్టారు? వాళ్ళిద్దరే కట్టారు. మిమ్మల్ని బస్సు ఎక్కిస్తే బస్సు ఎక్కించారు, లేదా వాళ్ళు డ్రాప్ చేసి తీసుకొచ్చారు. అన్నీ మొత్తం మీకు నాన్నగారు అమ్మగారే చేశారు. కానీ స్కూల్లో మాత్రం టీచర్ పాఠం వాళ్ళు విన్నారా?
లేదా స్కూల్లో ఎగ్జామ్ వాళ్ళు రాశారా? ఆ రెండు బాధ్యతలు ఎవరివి? తప్పకుండా మేమే కదా. అంటే వాళ్ళు తోస్ దేవుడు అంటే ఏంటి అంటే మిమ్మల్ని మీకు శక్తినిస్తాడు ఏదైనా చేయడానికి, కానీ మళ్ళీ ఆ శక్తితో పనిచేయాల్సింది ఎవరు? తల్లి తండ్రి దేవుడికి అందుకే తేడా లేదని చెప్తారు. అన్నీ ఇచ్చేది ఎవరు అంటే దేవుడే. కానీ పని చేయాల్సింది అంటే మన సొంత కృషి కూడా ఉండాలి అక్కడ. ఇక్కడ ఆ కృషే సాధన. అంటే మీరు చదవాలి కదా మరి, ఈ చదివితే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఇంతమంది దేవుళ్ళు ఎందుకున్నారు అన్నది. ఏంటంటే హోమం అన్న ప్రక్రియ పెట్టడానికే కారణం ఏంటంటే రూపతన్మాత్ర, అంటే దేవుడి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకోవడానికి. మళ్ళీ మన దాంట్లో దేవుడు సాకారం అని కొందరు చెప్తే నిరాకారం అని కొందరు చెప్పారు. సాకారం అంటే ఏంటంటే దేవుడికి ఒక ఆకారం ఉందన్నారు, ఏడుకు వచ్చేసరికి ఆకారం లేదు. ఆ ఆకారమే రాముడు, కృష్ణుడు, యేసుక్రీస్తు, అల్లా, లేకపోతే ఏదైనా కానివ్వండి, లేదనుకో లక్ష్మీదేవి, పార్వతీదేవి, లలితాదేవి, కాళీదేవి ఇలా చెప్తున్నారు. ఏడకొచ్చేసరికి అసలు ఏమీ లేదంటే శూన్యం దేవుడు అంటే. మరి ఈ రెండిట్లో ఏది నిజం? ఇది నిజమా, ఇది నిజమా? అది తెలుసుకోవడానికే హోమం చేస్తున్నాం. హోమంలో నెయ్యి వేస్తాం చూసారా, ఆ నెయ్యి ఏంటి అంటే మనలో ఉన్న అహంకారానికి ప్రతీకగా నెయ్యి వేస్తున్నాం. ఇంకా పేలాలు, తామర గింజలు, తామర పువ్వులు, నల్ల నువ్వులు, తెల్ల ఏవైనా వేయండి, ఇవన్నీ ఏంటంటే మన లోపల ఉన్న వివిధ రకాలైన భయాలకి. ఈ భయం, అహంకారం ఎందుకు వచ్చింది అంటే మన శరీరంలో పంచభూతాలతో నిర్మితమైతే అగ్నితత్వము అన్నది మణిపుర చక్రానికి అంటే మన నాభి స్థానానికి సంబంధించింది. ఈ నాభికి ఉన్న లక్షణం ఏమిటిట అంటే మనం అందరం అమ్మ పొట్టలోంచే వచ్చాం. దేవుడు ఇదంతా పక్కన పెట్టేసిన ఈ భూమి మీద ఒక మా ఒక జీవి, మానవుడు కూడా కాదు, ఒక జీవి పుట్టాలి అంటే దానికి అమ్మ ఖచ్చితంగా కావాలి, అవునా? ఆ అమ్మ పొట్టలో ఎన్ని నెలలు ఉంటాం మనం? తొమ్మిది మాసాలు ఉంటాం, అవునా? ఈ తొమ్మిది నెలలు మనం ఎప్పుడైతే అమ్మ పొట్టలో ఉన్నామో, ఈ అమ్మ పొట్టలో ఉన్న తొమ్మిది నెలల కాలంలో చక్కగా హాయిగా ఆనందంగా తొమ్మిది నెలలు తిరిగేస్తా అంట. కానీ లోపల ఏమైనా గొప్ప ప్లేసా చెప్పండి? గర్భాన్ని నరకం అని పిలుస్తారు. ఎందువల్ల అంటే లోపలంతా మురికి, దానికి తోడు చీకటి, చెమ్మ చీకటి, లోపల అసలు వెలుగే ఉండదు. ఏ అది వాటర్ వాటర్గా ఉంటుంది. ఏ వాసనలు, ఎందుకు మనం తిన్న చెడంతా ఇక్కడి నుంచే కదా కిందకి వెళుతుంది. సో ఇన్ని చెడ్డ ప్రదేశాల్లో తొమ్మిది నెలలు హాయిగా ఉన్నామంటే దానికి కారణం ఏమిటి? కానీ సేఫెస్ట్ ప్లేస్ ఏంటి? అమ్మ పొట్టే. ఆ సేఫెస్ట్ ప్లేస్ ఎందుకయింది అంటే మా అమ్మ నాతో ఉంది. ఎందువల్ల అమ్మకి బిడ్డకి కనెక్షన్ ఉంది. ఆ కనెక్షన్తోనే బతుకుతాం తొమ్మిది నెలలు హాయిగా ఆనందంగా ధైర్యంగా, అమ్మ నాతో ఉందని. తొమ్మిదో నెల అయి బయటకు వచ్చాం. బయటికి రాగానే ఫస్ట్ కట్ చేసేసేది ఏమిటి అంటే తల్లికి బిడ్డకి ఉన్న సంబంధం. ఆ తల్లికి బిడ్డకి ఉన్న సంబంధాన్ని ఎప్పుడైతే కట్ చేశారో, ఎంత ప్రపంచంలో చూడండి ఎంత వెలుగు, ఏ ఎంత పెద్ద ప్రదేశం, ఇదేమో చిన్న ప్రదేశం, లోపలంతా మురికి నీళ్లు వాసన ఉంది, ఇదంతా డ్రై డ్రైగా ఉంది. ఏ పుట్టామని చూడడానికి ఇలాంటి ఫామ్స్ అన్నీ వచ్చాయి. ఇవి ఎప్పుడైనా కడుపులో చూసానా? అన్నీ కొత్తవే. ఇంత కొత్తదనంలో నాకెవరు లేరని తెలిసింది. ఎందుకంటే తల్లికి బిడ్డకి ఉన్న కనెక్షనే ఫస్ట్ కట్ చేస్తారు. కట్ చేయగానే అందుకే వాళ్ళు ఏడుస్తారు కూడా, ఎందుకు ఎవరూ లేరు భయంతో. ఆ భయం మనం ఎంత పెరిగితే మనతో పాటు అంత పెరిగిపోతుంది. అంత పెరగడం ద్వారా ఏమవుతుంది అని అంటే, మనం పెరిగిన కొద్దీ ఆ భయాన్ని, అంటే మన లోపల ఉన్న భయం ఎవరికీ కనిపించకూడదని అహంకారంగా మాట్లాడడం మొదలు పెడుతున్నాం. అంటే ఈ ధైర్యం కోసం నేను ఇంత గొప్ప అంత గొప్ప, దానివల్ల మన ఎనర్జీ అన్నది పోతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, అహంకారాన్ని భయాన్ని ఆ అగ్నిలో వేసేస్తున్నారు. ఎందుకంటే ఇది అగ్నితత్వం కాబట్టి. అగ్నిని మీరు చూసినప్పుడు దానికి రెండు లక్షణాలు ఉంటాయి. ఫస్ట్ లక్షణం పేరేంటంటే దాంట్లో ఏదైనా వేయండి అంతా బూడిదే అవుతుంది. అది తలుపు అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, ఇంకేదైనా పదార్థం అవ్వచ్చు. అంటే దాన్ని ఆ రూపాన్ని ఏం చేస్తుంది అగ్ని? చేంజ్ చేసేస్తోంది. రెండోది ఏంటి అంటే అగ్నికి ఉన్న రెండో లక్షణం, ఒక చోట ముట్టుకుంటే అక్కడ ఎప్పుడూ ఆగదు, అలా కనెక్ట్ చేసుకుంటూ, అంటే కలయిక అన్నది దాని లక్షణం. ఇప్పుడు మనకేమవుతుంది అంటే మనలో ఉన్న అహంకారాన్ని భయాన్ని ఏం చేస్తున్నాం, అగ్నిలో వేస్తున్నాం. వేయడం ద్వారా మొత్తం అదంతా బూడిదైపోతుంది. అంటే ఇక్కడ భయం అహంకారం ఏమవుతుంది, పూర్తిగా పోతుంది. కనెక్ట్ దేంతో కనెక్ట్ అవుతున్నాము అని అన్నప్పుడు ఈ నాభి ద్వారా ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క దాంతోనూ కనెక్ట్ అవుతున్నాం. ఎప్పుడైతే కనెక్ట్ అయ్యామో ఆత్మశక్తి అంటే నిజమైన ధైర్యం వస్తుంది, will power. ఆ will power ఎప్పుడైతే వచ్చిందో, నిజ నిజమైన ఆత్మస్థైర్యం అన్నది ఆ శక్తి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటిట అంటే, నీళ్ళని తీసుకుని ఒక గ్లాసులో పోసామనుకోండి, నీటి ఆకారం ఏమిటండి అని అడిగితే ఏం చెప్తారు? గ్లాస్ ఆకారమే. ఒక బాటిల్లో పోస్తే బాటిల్, ఒక గిన్నెలో పోస్తే గిన్నె. అంటే నీటికి ఆకారం ఉందా? లేదు. కానీ పాత్రని బట్టి దాని ఆకారం ఏమవుతుంది, మారుతోంది. అలాగే దేవుడికి ఆకారం లేదు, అది ఒక శక్తి. ఆ శక్తిని ఎవరి లోపల పోసుకుంటారో వాళ్ళలా కనిపిస్తుంది. అందుకే ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు. అంటే మనకి నేర్పించింది ఏంటి అంటే మన ధర్మం ఎంత గొప్పది అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి దానిలోనూ దేన్ని చూడమని చెప్తున్నారు? దైవాన్ని. అంటే సనాతన ధర్మం అంటేనే దేవుడు. ప్రతి ఒక్కళ్ళలోనూ దేవుణ్ణి చూడమన్నప్పుడు ఇంకా అసలు మనకి దేంతో అయినా ఏదైనా డిఫరెన్షియేషన్ ఉంటుందా? మనం ఎంత ఉన్నతంగా ఉంటే ప్రతి దాంట్లోనూ దేవుణ్ణి చూడగలుగుతాం. ఆ స్థితిని మనకు హోమ ప్రక్రియ ఇస్తోంది. అందుకని హోమాలు ఎంత బాగా జరుగుతాయో అంత బాగా దైవత్వము అన్నది దేనికి వస్తుంది అంటే భూమికి వస్తుంది. అందువల్లే ఇంతమంది దేవుళ్ళు ఉన్నారంటే ఎవరు ఈ ఋషులు మునులు మరి లేకపోతే రాముడు కృష్ణుడు వీళ్ళందరూ భూమి మీద పుట్టి వీళ్ళందరికీ దైవత్వం ఎలా వచ్చింది అంటే వాళ్ళు చేసిన మంత్రశక్తి హోమాల వల్లే. అంటే మనలో ఉన్న రాక్షసత్వాన్ని తీసేసి దేవుడి యొక్క తత్వాన్ని నింపుకుంటే దేవుళ్ళం అయిపోతాం. అది ఈ హోమం ద్వారా వస్తుంది. అందువల్లే ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు. ఇందులో ఏమి అంటే ఏంటి అంటే ఇది సాధన ద్వారా తెలుసుకోవాల్సింది తప్ప నువ్వు ఏదైనా సరే మనకు తెలియదు అనుకోండి, సముద్రం ఎలా కనిపిస్తుంది? చాలా పై పైగా. అలా అని లోపలికి వెళ్ళాం అనుకోండి ఏమవుతాం? మునిగిపోతాం. ఈ విద్య కూడా అంతే. అందుకని విద్య గురించి తెలియకుండా ఎప్పుడు విద్య కోసం మనం ఏం చేయకూడదు, మాట్లాడకూడదు. అది తెలుసుకున్న తర్వాత ఇంక మాట్లాడడానికి ఏముండదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంది కాబట్టి. అలాంటి దానికి అసలు ఆన్సరు ఇదే ఆన్సరు, కానీ ఆన్సర్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇది ఎవరి సాధన ద్వారా వాళ్ళు తెలుసుకోవాల్సింది తప్పితే ఇంకోళ్ళు చెప్తే అర్థమయ్యే విషయం అసలు కాదు.